హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇక ఈ వీడియోలో liningblouse ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి lining మనకి శారీ అండి. దీనిలోని బ్లౌజ్ ఇది ఇది కట్ చేసుకుందాం. శారీలోని బార్డర్ అండి. బ్లౌజ్కి క్లాత్ ఉంది, దీన్ని పైపింగ్ కోసం కట్ చేసుకుందాం. దీనిలోని బ్లౌజ్ని పక్కన పెట్టుకొని lining మీద మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా జాకెట్ని కట్ చేసుకుందాం. ఓకే అండి, ముందుగా ఈ చివర హెచ్చు తగ్గులు అనేవి లేకుండా కట్ చేసుకుందాం. వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో కొలుచుకుందామండి. ఖర్చుతో కలిపి పదహారు ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఉక్సు పెట్టి కాడి నుంచి ఇలా టేపుతో ఎంత ఉందనేది కొలుచుకోవాలండి. ముప్పై మూడున్నర ఇంచెస్ ఉంది. ఓకే, ఈ ముప్పై మూడున్నర ఇంచెస్ని మనం వచ్చే నాలుగో భాగం తీసుకోవాలండి. ఇది నాలుగో భాగం అంటే ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి నాలుగో భాగం అనేది వచ్చేస్తుందండి. ఒక పాయింట్ తక్కువగా ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఆ ఒక పాయింట్ ఏముండదండి. ఇప్పుడు మనం మొత్తం మీద ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదండి, వాటికి వన్ ఇంచ్ కలుపుకుందాం. ఇప్పుడు తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచెస్ తీసుకోవచ్చండి, లేదా రెండు ఇంచెస్ తీసుకోవచ్చండి. నేను ఒకటిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇదే పదకొండున్నర ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. వీటిని ఈ విధంగా లైన్ డ్రా చేసుకుందాం. ఆమ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు అండి. అంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు ఈ సైజు ఉంటే మనకి ఇది మీడియం సైజు బ్లౌజ్ అండి. ముప్పై లోపు ఉంటే కనుక అవి చిన్న సైజు. మనం డాట్స్తో కలిపి తొమ్మిదిన్నర ఇంచెస్ తీసుకున్నాం కదండి. ఇదే తొమ్మిదిన్నర ఇంచెస్ని టెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకుందాం. ఇదే తొమ్మిదిన్నర ఇంచెస్ని మనకి షోల్డర్కి కూడా మార్కింగ్ చేసుకుందాం. ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేశానండి. దీనికి వన్ ఇంచ్ కలుపుకుందాము. ఇప్పుడు ఐదు ముప్పై వచ్చింది. ఖచ్చితంగా మనకి షోల్డర్కి నెక్కి సరిపోతుందండి. ఇది ఐదు ముప్పై ఇంచుని ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ మెడ నెక్ కొలుచుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇది రెండు బావు ఇచ్చేస్తుంది, ఖచ్చితంగా సరిపోతుందండి. రెండున్నర ఇంచెస్ పెట్టుకుందాం.
ఈ కరువు స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకుందాం అండి. మరలా డాట్స్ కోసం నాలుగు ఇంచెస్. ఓకే, ఒక లైన్ డ్రా చేసుకుందాం. బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం అండి. ఇంకా కొలుచుకుంటూ కాజా పట్టి ఇలా ఖర్చుతో కలిపి మనం మార్కింగ్ చేసుకుందాం. మూడున్నర ఇంచెస్ ఉందండి. ఇటువైపు వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది. రెండు ముప్పావుకి ఒక మార్కింగ్ చేసుకుంటే మనకు షేప్ బెల్ట్కి ఖచ్చితంగా సరిపోతుందండి కొలత అనేది. ఈ విధంగా కరువు స్కేల్ తోటి డ్రా చేసుకుందామండి. ఓకే, ఇక ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా, ఇప్పుడు దీని ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఓకే, ఈ అంచులు అనేవి సమానంగా ఉండేలా చూసుకొని క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా ఈ కార్నర్స్ని ఈ విధంగా చూసుకోవాలండి. ఇలా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుందామండి. ఫోల్డింగ్ చేసుకొని ఇంకా ఈ బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాం. ఇది ఎలా ఉందో అలా ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాం. ఇది తీసేసుకుందాం అండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకుందాం.
ఆరు ఇంచులు. మళ్ళా రెండు ఇంచులకు ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకున్నాము. పద్నాలుగు ఇంచులకు సరిపోతుందండి. లైన్ డ్రా చేసుకుంటున్నాను. వచ్చేసి ఆమ్ డౌన్ అండి. ఇదిగోండి చూడండి, ఖచ్చితంగా సరిపోయింది. ఓకే, నెక్ రౌండ్ ఎంత వచ్చింది అనేది ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ చేసుకొని, నేను ఖర్చు కోసం వదిలిపెట్టాను కదండి, ఈ విధంగా ఇక్కడ నుంచి పట్టుకొని ఇలాగా చూడండి సరిపోయింది. ఇదే విధంగా ఈ ఉక్సు పట్టిని ఇలాగా పట్టుకొని ఈ ఉక్సు పట్టి కల్లి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాం. అదేవిధంగా వన్ ఇంచు గ్యాప్ తోటి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందామండి. అంటే డాట్స్ కోసం కింద పైన ఖర్చు కోసం వన్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. రెండు ముప్పావు ఇంచు తీసుకుంటున్నానండి. ఓకే, మళ్ళీ వన్ ఇంచు, మరలా ఇంకో వన్ ఇంచు డాట్స్కి టూ ఇంచెస్గా ఇక్కడ రెండున్నర ఇంచెస్కి ఇటు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఇలా ఎంత ఉందో చూసుకొని దానికి సగానికి ఫోల్డింగ్ చేసుకొని నాకు త్రీ ఇంచెస్ ఉందండి. మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్కి మళ్ళీ ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది ఆమ్ డౌన్ కల్లి కూడా ఒక మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ నాలుగున్నర ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఓకే, ఇదిగో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఈ విధంగా కలిపేసుకుందాము. మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అయిపోయిందండి. కట్ చేసుకుందాం. మార్కింగ్ చేసినట్లుగా ఈ విధంగా కట్ చేసుకుందాం.
హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హెచ్చు తగ్గులు అనేవి ఉంటే కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ పొడుగు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. ఇటువైపు కూడా సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ ఖర్చు కోసం ఇటు ఒక మార్కింగ్ చేసుకున్నానుగా. ఇక్కడ నుంచి మనకి ఈ విధంగా పెట్టేసుకుంటే ఖర్చుకి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ తీసినట్లు సరిపోయిందండి. ఇక్కడ మరలా ఇంకో సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకు చేయి లూజు కొలుచుకుందామండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. ఖర్చు కోసం ఆరున్నర ఇంచెస్ ఉందండి. ఎనిమిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నామండి. ఒకటిన్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ పెట్టుకోవాలండి. నేను బుట్ట హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఒకటిన్నర ఇంచు ఈ మామూలు బ్లౌజ్ ప్రకారమే ఇదిగో ఈ విధంగా. ఇది వచ్చేసి సంక ఆమ్ డౌన్ అండి. వచ్చేసింది మనకి. ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్స్కి ఈ విధంగా అంచు వచ్చేసింది. ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకుందాం. ఓకే, హ్యాండ్స్ కట్ చేసుకుందాం అండి. ఇది బ్యాక్ పార్ట్ అండి.
ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం అండి. ఓకే, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఇది కూడా ఈ విధంగా కట్ చేసుకుందాం. ఓకే, మనం కట్ చేసుకున్నవన్నీ ఈ విధంగా రెడీ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.